హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం వెంకయ్య స్వామి గుడి దగ్గరికి పోతున్నాం అన్నమాట. ఇది చాలా పాతకాలం నాటి గుడి, ఇంకా ఇలాగనే ఉంది. కాకపోతే ఆ పైకప్పు అవి మార్చారు. ఒకప్పుడు ఇంకా చాలా పాతగా ఉండేది. ఈసారి మనం ఈ గుడిని అయితే మీకు చూపిద్దాం అనుకుని వచ్చాను. బండి అయితే పక్కన పెట్టాను. పక్కన పెట్టేసి దిగి కెమెరా సెట్ చేసుకున్నాను అన్నమాట. కెమెరామెన్ ఎవరు లేరు తీసేదానికి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడికి వచ్చేసినాము. ఒకసారి గుడి దగ్గర పోయి చూసి చూద్దాము ఒకసారి ఎలా ఉందో. తాళం అయితే వేస్తుందామే. తాళం వేసుకొని అదే పొద్దునే వచ్చి పూజ చేసుకుని తాళం వేసుకుని వెళ్ళిపోయారు. ఊరి నుంచి ఒక వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందంట. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. కెమెరా ఎక్కడి నుంచి పెడదాము చూసుకొని వద్దాము. లోపల ఏమన్నా ఉన్నాయో చూసుకొని తర్వాత కెమెరా అయితే దగ్గర తీసుకెళ్తాను. చూశాను, హోల్లో నుంచి తీయచ్చు అన్నమాట కెమెరాని. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుని అందరిలాగే నన్ను సపోర్ట్ చేస్తారనుకొని ఈ వీడియో తీస్తున్నాను. ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. మనకైతే మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది మొత్తం మీకు చూపిస్తాను, ఈ గుడి ఆవరణం మొత్తం మీకు చూపిస్తాను. అయితే బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఎండాకాలము. చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఏమైతే తాళం అయితే వేసుకుని వెళ్ళిపోయింది అది. ఒకసారి మీకు ఆ హోల్లో నుంచి లోపల దేవుడిని చూపిస్తాను ఉండండి. ఈ హోల్లో నుంచి చూడాలి, తాళం వేసింది కాబట్టి నేను కొద్దిగా లేటుగా వచ్చాను. పొద్దున్నే వచ్చి ముగ్గేసుకొని కల్లాపు చల్లుకొని వెళ్ళిపోయింది. సో లోపల సరౌండింగ్ ఇదన్నమాట. చాలా నీట్గా అయితే ఉన్నది. కింద అక్కడ బ్రహ్మంగారి ఫోటో, విష్ణు ఫోటో ఉంది. పెద్దది ఏంటంటే వెంకయ్య స్వామి విగ్రహం చాలా అయితే చాలా బాగున్నది. ఇదైతే మనం అచ్చు మనిషి కూర్చున్నట్టే ఉన్నది. ఇది ఇంచుమించు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు నాకు తెలిసి, నా చిన్నప్పటి నుంచి వస్తా ఉన్నాను ఇక్కడికి. ఈ గుడి కట్టి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతూ ఉంటుంది. ఇక్కడ సంవత్సరం సంవత్సరం ఆరాధన చేస్తారు, వెంకయ్య స్వామి ఆరాధన చాలా బాగుంటుంది. ఇక చుట్టుపక్కల ఏమున్నాయో చూద్దాం ఒకసారి. విగ్రహం లోపల చాలా నీట్గా ఉన్నదన్నమాట. చుట్టుపక్కల వచ్చేసి ఇక్కడ కొద్దిగా చైర్లు ఉన్నాయి. ఈ పక్క వచ్చేసి దానికి తగ్గ సామాను ఉన్నదన్నమాట. అంటే పొంగలు పెట్టుకోవడానికి బియ్యం అవి ఉన్నాయి. ఒకసారి టాప్ నుంచి కూడా తీద్దాము. టాప్ నుంచి ఇది ఇది ఈ విధంగా కనబడుతుంది. మొత్తం చాలా సాల్లో విగ్రహం స్వామివారు కూర్చో ఉన్నారన్నమాట. మొత్తం టాప్ నుంచి ఈ విధంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి విశ్రాంతి సేద అన్నమాట. ఎవరైనా ఎండ మీద వచ్చినప్పుడు మంచిగా ఇక్కడ పడుకోవచ్చు. చల్లగా ఉంటుంది యాప చెట్ల కింద. ఎన్ని యాప చెట్లేను. అది చింత చెట్టు, చింత పిక్కలు కూడా ఉన్నాయి పైన. ఇది యాప చెట్టు, అదే అక్కడ ఉండేది బోరు. ఇక్కడైతే చల్లగా పడుకోవడానికి చాలా బాగుంటుంది. ఒకప్పుడు ఇక్కడ ఈ రోట్లో దంచేవాళ్ళు అన్నమాట. ఏదైనా పలహారం చేయాలంటే అక్కడ కూర్చొని ఈ రోట్లో దంచేవాళ్ళు. ఇదంతా ఈ చుట్టుపక్కల అడివేను. ఇక్కడ ఈత చెట్లు బాగున్నాయి.
ఆ తర్వాత ఇది వచ్చేసి నిప్పుగుణం అన్నమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పండగ చేసినప్పుడు దీంట్లో నిప్పుగుణం వేస్తారు, మంట వేస్తారు అన్నమాట. అది ఆరనీరు ఆ రోజంతా. చాలామంది దాంట్లో చాలా పొలాలు వేస్తూ ఉంటారు. గాలి ఈరోజు ఎక్కువగా ఉంది ఇక్కడ, అందుకని నా వాయిస్ కొద్దిగా అర్థం కాకపోవచ్చు, క్షమించండి. అదో అక్కడికి పోదాము. చుట్టుపక్కల లేప చెట్లేను. ఒకప్పుడు ఇది మట్టితో ఉండింది, చాలా చిన్న గుడిసి. లోపల వెంకటేశ్వర ఉన్నాడు. ఇదైతే పుట్ట అన్నమాట. ఇది పుట్ట. నాకే భయం వేస్తుంది ఇక్కడ ఏమైనా పావులు వస్తాయేమని చెప్పి. ఇక్కడికి రోజు ఒక ఆమె వచ్చి పూజిస్తూ ఉంటుంది. ఆమెను ఒకటి చూపిస్తాను మళ్ళా. పువ్వులు పొద్దున్నే వచ్చేసి నీళ్ళతో కళ్యాపు జల్లి ముగ్గేసిపోయినారు. చూసారు కదా, చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదిగో అక్కడ ఉండే సమాధి ఇక్కడ ఉన్న పూజారిది. ఆ సమాధి వచ్చేసి ఇక్కడ పూజారి తాత ఉన్నాడు. ఇక్కడే పూజ చేశాడు కాబట్టి ఆయన ఆయన సమాధిని ఇక్కడే దగ్గరలో పూడి పూడ్చిపెట్టారన్నమాట. అదే ఆయన సమాధి. అయితే చుట్టుపక్కలకి వస్తే ఇక్కడికి స్వాములు కూడా వస్తూ ఉంటారు అన్నమాట. ఇది మంచి చింత చెట్టు, స్వామి వారి జోలు, వెంకటేశ్వర స్వామి వారి జోలు అది. అంటే నేను చెప్పాను కదా ఇక్కడ స్వాములు వస్తారని చెప్పి, ఆ స్వామివారి జోలు అది. ఇటు పోతే ఇది బోరు. ఈ నీళ్లు వాడక కొద్దిగా చిరుము వాసన వస్తాయి, వాడుతూ ఉంటే బాగానే ఉండి ఉంటాయి. ఇంక ఇదంతా ప్లాటను, అది వాడక పుట్టు ఉంది. ఇదంతా కాలువ, మొత్తం తెలుగుగంగ కాలువ. సారీ గుడి చుట్టూ కూడా చూద్దామండి, ఫ్లవర్స్ వేస్తున్నారు అక్కడక్కడ. ఇది గుడి వెనకాల వెనకాల ఈ విధంగా ఉంది. మూడు నావాలు, రెండు పక్కల పువ్వులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నా బండి ఆడ పార్కింగ్ చేసినాను వచ్చి పొద్దున్నే. ఈ పక్క సేమ్ రెండు ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. Thank you for watching.